వచ్చింది. అంటే వార్ ఎలా ఉందో ఇది కూడా ఇంచుమించు అలానే ఉంది.
హ్మ్.
కాకపోతే టైగర్ షరాఫ్ బదులుగా
బ్రో ఇటు చూసి మాట్లాడు.
హ్మ్.
ఆ, మన NTR వచ్చారు అంతే.
సో, వాళ్ళిద్దరి కాంబో ఎలా ఉంది? సూట్ అయిందంటారా అసల?
హా, అంటే నేను ఫస్ట్ అనుకున్న హృతిక్ రోషన్ బాగా హైట్ కదా, Jr NTR కొంచెం కంపారిటివ్లీ తక్కువ కదా, ఎలా ఉంటారో అనుకున్నా, బట్ బాగానే సెట్ అయింది.
హ్మ్. హ్మ్. సో, ఇది నెగెటివ్ షేడ్స్ వస్తున్నాయి కదా! NTRది. సో, విలన్‌గా ఉండే ఛాన్స్ ఉందంటారా?
ఆ.
లేదంటే విలనే అంటారా?
అంటే నెగిటివ్ షేడ్ కన్నా గ్రే షేడ్ అని చెప్పడం బెటర్.
హ్మ్.
అంటే కొంచెం విలనిజం కొంచెం హీరోయిజం అలా ఉండొచ్చు.
ఓకే.
సో మరి ఇది బాలీవుడ్ స్ట్రైట్ సినిమా కదా, మరి మన టాలీవుడ్ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా తెలుగు ఆడియన్స్?
అంటే మేబీ NTR గారు ఉన్నారు కాబట్టి ఆయన కోసం సినిమాకి వెళ్తారు, బట్ యాక్సెప్ట్ చేయడం అనేది సినిమా తర్వాతే తెలుస్తుంది.
అంటే ఇందులో కొన్ని సీన్స్లో మన టాలీవుడ్ డైరెక్టర్స్ ఎవరో డైరెక్ట్ చేసినట్టుగా అనిపించింది. ఆ కత్తులు తిప్పే ఆ, ఆ సీన్స్ అన్ని కూడా మన తెలుగు డైరెక్టర్స్ హెల్ప్ ఎవరిదైనా తీసుకున్నారంటారు ఈ సినిమాలో?
ఆ. అంటే మేబీ బ్యాక్ ఇంకేమైనా జరుగుండొచ్చు, అంటే ఆఫ్ స్క్రీన్ ఏమైనా జరుగుండొచ్చేమో మరి.
ఓయ్! ఆగరా
సో మరి ఈ సినిమా బాహుబలి పుష్ప రికార్డ్స్ బ్రేక్ చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
ఉండకపోవచ్చు,
ఉమ్.
యాక్షన్ సీన్స్ ఎలా ఉన్నాయి?
ఎందుకంటే ఆల్రెడీ ఒక టాక్ వచ్చేసింది కదా, ఇవన్నీ తెలుగు సినిమాల్లో ఎప్పుడో చూస్తాంలే కొన్ని కొన్ని సీన్లు అని ఆల్రెడీ
ఉమ్.
సో, బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ ఎలా ఉందన్న?
టాక్ వచ్చింది కదా. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదే చెప్పా కదా, వార్ ఎలా ఉంది ఇది అలానే ఉంది, కాకపోతే టైగర్ షరాఫ్ పేస్లో యంగ్ టైగర్ ఉన్నారు అంతే.
హ్మ్. హ్మ్. సో, లాస్ట్‌లో ఒక ఫైటింగ్ సీక్వెన్స్‌లో చిన్న బిట్ వదిలారు కదా!
అంతే.
ఇద్దరికి సూట్ అవుద్దంటారా ఇద్దరికి ఫైటింగ్ అంటే?
ఆ.
మరి మీరన్నట్టుగానే హైట్ ఎక్కువ కదా!
ఆ, సూట్ అయ్యింది, ఎందుకంటే NTR గురించి అందరికీ తెలిసిందేగా, అంటే ఆ, ఆయన యాక్షన్ సీన్స్ అనేవి మనకు తెలిసిందే.
సో హ్మ్. హ్మ్.
సో కాబట్టి ఆ- ఆ- ఆ సీన్లో వర్కౌట్ అవ్వచ్చు.
సో
అంటే ఆ, హృతిక్ రోషన్ గారు నడుచుకుంటూ వచ్చేటప్పుడు పక్కన ఒక వుల్ఫ్ ఉంది, అలా NTR గారు నడుచుకుంటూ వచ్చేటప్పుడు ఒక టైగర్ని పెడితే బాగుండేది అంటారా?
యాక్చువల్లీ నిజం చెప్పాలంటే ఆ, హృతిక్ రోషన్ బాగా హైలైట్ అయ్యాడు అనమాట.
హ్మ్.
ఉమ్.
యాక్చువల్లీ మీకే తెలుసుద్ది కొంచెం చూస్తే, హృతిక్ రోషన్ బాగా హైలైట్ అయ్యాడు.
ఉమ్. ఉమ్.
సో, ఇద్దరు కూడా మంచి డాన్సర్స్ కదా! సో, వీళ్ళిద్దరికి
అవునవునవును,
కానీ teaser
ఒక మంచి సాంగ్ కూడా ఉందంట కదా! సో, దాని గురించి teaser ఎటువంటిది కూడా పెట్టలేదు.
ఆ ఉంటే చూడాలి, ఎందుకంటే ఇది ఐ ఫిష్ లా ఉంటది, ఎందుకంటే ఇద్దరు గ్రేట్ డాన్సర్స్. ఇక్కడ చూసుకుంటే ఆయన గ్రేట్ డాన్సర్, అక్కడ Hrithik Roshan great dancer.
హ్మ్. హ్మ్.
So ఖచ్చితంగా ఐ ఫిష్ లా ఉంటది వాళ్ళిద్దరి మధ్య పర్ఫార్మెన్స్ అంటే.
సో మరి ఏజ్ డిఫరెన్స్ కూడా ఉంది కదా, ఏమన్నా NTR గారు డామినేట్ చేయొచ్చు అంటారా హృతిక్ రోషన్ గారు?
అది చెప్పలే, సినిమా చూసిన తర్వాత తెలుస్తుంది. అంటే ట్రైలర్ వర్క్ teaser వర్క్ ఏమో మనకి ఇలాగ అనిపించింది, సినిమా చూసిన తర్వాత ఇంకా అప్పుడు తెలుస్తుంది ఇంకా.
ఉమ్.
స్క్రీన్ స్పేస్ NTR.
యాక్టర్స్ ఈ ఇంత తెలుగు ఇండస్ట్రీలో ఇంత టాప్ హీరోస్ ఉన్నా కూడా Jr NTR గారిని మాత్రమే సెలెక్ట్ చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మనం గతంలో చూసుకుంటే గిట్ట రాజమౌళి గారు సినిమా చేసినటువంటి సినిమాలో కూడా రామ్ చరణ్ గారు వీళ్ళిద్దరు కూడా ప్రపంచవ్యాప్తంగా ఆస్కార్ అవార్డు తెచ్చుకొని ఆ విధంగా చేసి అందులో NTR గారి నటన కూడా చాలా సూపర్గా ఉంది కాబట్టి కంపల్సరీ ఇప్పుడు హృతిక్ రోషన్ గారితో, ఈ హృతిక్ రోషన్ గారు అంటే కూడా చ- బ- పెద్ద హీరో. ఎందుకంటే క్రిష్ సినిమా కూడా ఎంత పెద్ద సూపర్ డూపర్ హిట్ అయింది, చాలా అంటే చాలా పెద్ద హిట్ అయిన సినిమా కాబట్టి కంపల్సరీ ఆ డైరెక్టర్ వీళ్ళిద్దరు కాంబినేషన్ అయితేనే బాగుంటుంది అని చెప్పేసి ఆ దాన్ని తీసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇప్పుడు ట్రెండ్ ఇప్పుడు హృతిక్ రోషన్ కొంచెం క్రేజ్ అక్కడ తగ్గినా కూడా ఇలా Jr NTR క్రేజ్ ఇలా టాలీవుడ్లో సూపర్గా ఉంది కాబట్టి కంపల్సరీ.
అన్న ఇప్పుడు
చాలా మంది కూడా ఒక మాట అంటున్నారు, బాలీవుడ్ లో క్రేజ్ తగ్గిపోతుంది కాబట్టి మన హీరోల్ని తీసుకొని క్రేజ్ పెంచుకోవాలనుకుంటున్నారు సో అది నిజమే అంటారా?
అవును. నిజమే. ఎందుకంటే ఇప్పుడు మనం చూడండి, ఇప్పుడు బాలీవుడ్ అంత అంత పెద్ద స్టార్ స్టార్ హీరోస్ ఉన్నారు, ఉన్నప్పటికీ కూడా జూనియర్ NTR గారు సెలెక్షన్ చేసిందంటే ఎందుకు? ఇలా ఆయన ఇండస్ట్రీలో మంచి వర్త్ ఉన్నటువంటి హీరో మంచి డ్యాన్స్ మంచి యాక్టింగ్ ఉన్నటువంటి హీరో కాబట్టి కంపల్సరీ ఇలాంటి హీరోలను తీసుకుంటే గిట్ట ఆ సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది కాబట్టి చెప్పేసి తీసుకోవడం జరుగుతుంది
ఉమ్. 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 మరి ఇప్పుడు పుష్ప బాహుబలి కన్నా ఆ, ఎక్కువ రీచ్ వచ్చే అవకాశం ఉందంటారా, లేకపోతే వాటితో సమానంగా వచ్చే అవకాశం?
వందకు వంద దానికన్నా ఎక్కువ రెట్టింపు రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ప్రతి సినిమా అన్ని రోజులు కష్టపడి ఇంత పెద్ద టాప్ హీరోలు చూస్తారు కాబట్టి కంపల్సరీ ఈ సినిమా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా సూపర్ డూపర్ హిట్ కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే గిట్ట మనం చూసుకుంటే గతంలో చూసుకుంటే జూనియర్ NTR గారికి అనేకమైనటువంటి విజయాలు సక్సెస్ఫుల్ విజయాలు ఉన్నాయి కాబట్టి కంపల్సరీ ఇందులో కూడా విజయం సాధిస్తారని చెప్పి.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు కాంబినేషన్ వచ్చినటువంటి సినిమా ఇలా నాటు నాటు సాంగ్ ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోయింది ఇద్దరు కాంబినేషన్ లా ఇలా జూనియర్ NTR రామ్ చరణ్ గారు ఇలా రాజమౌళి గారు డైరెక్షన్ వచ్చిన సినిమా ఇంత పెద్ద బ్లాక్ బస్టర్.
ఆవ్.
చేస్తారు చేస్తారు. ఇప్పుడు మనం బాలీవుడ్ మూవీస్ చాలా చూస్తున్నారు. ఇప్పుడు ఇవాళ అన్ని ఇవాళ రోజున బాలీవుడ్ ఏమో హాలీవుడ్ రెండు అన్నీ ఒకటే అయిపోయినాయి మూవీస్ అన్ని ఇప్పుడు ఎడం ఇవి అలానే ఉన్నాయి.
ఉమ్. సో మరి మూవీస్ నడు నడుతా అంటే వాళ్ళ మూవీస్ కరెక్ట్ గా రన్ అవుతలేవు అని చెప్పేసి టాలీవుడ్ నుంచి యాక్టర్స్ ని తీసుకెళ్తున్నారు డైరెక్టర్
అలా ఏం లేదు బ్రదర్. స్టోరీని బట్టి నడుస్తుంది. స్టోరీలో దమ్ము ఉందంటే ఎక్కడికైనా వెళ్ళిపోతుంది. అదే స్టోరీలో దమ్ము లేకపోతే ఎంతలో హీరో అయినా సరే డల్ అయిపో ఇది అవ్వాల్సి.
సో మరి ఈ సినిమా ప- బాహుబలి పుష్ప టూ రికార్డ్స్ ని బ్రేక్ చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అవుతుంది, చేస్తుంది బ్రదర్.
చేస్తుంది అంటారు
దగ్గర దగ్గర చేస్తుంది.
సో మరి NTR ఫ్యాన్స్ కి ఇది ఒక పండగ అని చెప్పొచ్చు.
సో పండగ మామూలు పండగ కాదు అదే మళ్ళీ అంటారు సంక్రాంతి మళ్ళీ మళ్ళీ వస్తుంది రేపు ఆగస్టు పదిహేనుకి. So thank you brother.
Thank you.